హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి ఈరోజు మనము లెహంగా మీద బ్లౌజ్, బేబీ ఫ్రాక్కి పావడా జాకెట్ అంటాం కదా, ఇలా మనము డిజైన్ చేసాము. ఈరోజు స్లీవ్స్ కూడా బుట్ట స్లీవ్స్కి ఇలా మొనాలిసా బీడ్స్ అయితే ఇచ్చినామండి ఈ విధంగా. ఓకే, ఇక్కడ ప్యాచ్ వేసి నెక్ దగ్గర కూడా నేను సపరేట్గా ప్యాచ్ అయితే పెట్టాను. ఇది ఎలా వేశారు అనేది ఈరోజు వీడియోలో ఈజీ ప్యాటర్న్లో అయితే నేను చూపిస్తాను, చూడండి. ప్రతి ఒక్కరైతే ఈ వీడియో చూసారంటే ఈజీగా చేయొచ్చు, నేర్చుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ ప్లేట్స్ అయితే రెండు సపరేట్గా మనము తీసుకొని వేయడం జరిగింది. దీనికి పైపింగ్ వేసేసి కింద లేస్ కూడా అటాచ్ చేశాను. చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చింది. కాంబినేషన్ కూడా maroon and off white colour, అంటే బిస్కెట్ కలర్, గోల్డ్ కలర్ ఉంది కదా, గోల్డ్ అండ్ మెరూన్ కాంబినేషన్ చక్కగా ఉంది. దీని మీద లెహెంగాస్ కూడా స్టిచ్ అయిపోయాయి ఆల్మోస్ట్. చూపిస్తాను మీకు వీడియో ఎండ్లో, చూడండి, ఎక్కడ స్కిప్ చేయబాకండి. కొత్తగా మీరు ట్రై చేయాలనుకుంటే మీ పిల్లలకి ఈ వీడియో చూసారంటే ఈజీగా మీరు కూడా స్టిచ్ చేయొచ్చు. ఓకేనా? దీనికోసం అయితే మనము ఇక్కడ బాడీ లెంత్ వచ్చేసి ఇక్కడ నేను 13 ఇంచెస్ వరకు తీసుకున్నాను. కింద ప్లేట్ సపరేట్గా తీసుకుంటానండి, ఎందుకంటే 6-7 ఇయర్స్ బేబీయే కాబట్టి మనకి ఓవరాల్గా ఈ లెంత్ వచ్చేసి 13 అండ్ 14 ఉంటే సరిపోతుంది. చెస్ట్ వచ్చేసి మనకి చెస్ట్ 7 ఇంచెస్, అంటే మనకి చెస్ట్ మెజర్మెంట్ బట్టి మనం తీసుకోవచ్చు. ఈ చెస్ట్ చూడండి, ఇక్కడ 7, 7.5 చెస్ట్ తీసుకున్నాను. షోల్డర్స్ వచ్చేసి 5 ఇంచెస్ వరకే తీసుకున్నానండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చిన్నపిల్లలకి చిన్న డ్రాప్ అయినా ఇవ్వచ్చు కాబట్టి బ్యాక్ సైడ్ పాట్ నెక్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా బాడీ లెంత్ తీసుకున్న తర్వాత సపరేట్గా మనం ప్లేట్స్ అయితే కట్ చేస్తాము. అది ఎలా కట్ చేస్తాము, ఎలా కుడతాము అనేది ఈరోజు కొంచెం డీటెయిల్గా చూడండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయితే జాయిన్ చేసేసాను నేను. జాయిన్ చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసేసాను. నెక్స్ట్ మనకు ఫ్రంట్ పార్ట్ కూడా జాయిన్ చేసుకుందాం. 2 పార్ట్స్ కింద మనం కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని కూడా జాయిన్ చేసేసుకొని తర్వాత మనం ప్యాచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసుకోవాలండి మీరు డిజైన్ ఎలా ఉంది అని ఫ్యాబ్రిక్ది, ఆ డిజైన్ బేస్ చేసుకొని మీరు జాయిన్ చేసుకోవాలి. ఉల్టా ఉందా, మెయిన్ పార్ట్ ఉందా అని చెప్పేసి ఈ విధంగా జాయిన్ చేసుకుని ముందు షోల్డర్ వైపు జాయిన్ చేసేసేయండి, ఒక స్టిచ్ వేసేసేయండి ఇలా. తర్వాత ఆర్మ్ రౌండ్ వేయండి, తర్వాత సైడ్ ఈ సైడ్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా తీసేయండి. ఓకే, పదండి అయితే ఇంకా కుట్టేద్దాం. ఇప్పుడు ఎక్సెస్ అంతా తీసేద్దాం.
చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా తీసేసామండి. తీసేసిన తర్వాత మనకి లెంత్ చూడండి, ఇక్కడ 12 ఇంచెస్ తీసుకున్నాను. మీ బేబీ హైట్ ప్రకారం తీసుకోవాలి. మీ బేబీ హైట్ మొత్తం చూసుకోండి ఎక్కడ వరకు బ్లౌజ్ ఉండాలి అని. దాన్ని ఈ లేయర్ కోసము ఇక్కడ మనము బాడీకి బ్లౌజ్కి లేయర్ ఉంది కదా, ఈ లేయర్ బ్యాక్ అయితే ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేసాము. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఈ లేయర్ ఉంది కదా, సపరేట్ పార్ట్ అనమాట. ఈ లేయర్ హైట్ని మైనస్ చేసుకోండి. టోటల్ లెంత్కి బాడీ మైనస్ చేసుకొని తర్వాత ఈ ప్లేట్స్ విడిగా తీసుకోండి. మొత్తానికి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు టోటల్ బ్లౌజ్ లెంత్ అయితే రావాలి. దీనికోసం ఉన్న పొడవుని మైనస్ చేసుకోండి. అంటే బాడీకి సపరేట్గా మనం ప్లేట్స్కి సపరేట్గా తీసుకోండి. దాన్ని నేను ఇక్కడ 12 ఇంచెస్గా తీసుకున్నాను. తర్వాత చెస్ట్ షోల్డర్ 5 ఇంచెస్ తీసుకున్నానండి. ఈ విధంగా తీసేసాం కదా ఎక్స్ట్రా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ప్యాచ్ కోసం అయితే ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, సాటిన్. ఈ సాఫ్ట్ సాటిన్ మీద బూటీస్ వచ్చున్నాయి. డిజైన్ కాంబినేషన్ మీ ఇష్టం. మెరూన్ అండ్ గోల్డ్ కలర్ అన్నాను కదా, దీనికోసం అయితే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. దీన్ని మనకు కావాల్సిన విడ్త్ అండ్ లెంత్కి తీసుకున్నాను. ఈ క్యాన్వాస్ అనేది కూడా సేమ్ మనము బేబీ క్యాన్వాస్, మనం డైరెక్ట్ పెద్దవాళ్ళ క్యాన్వాస్ ఎలా ఏ విధంగా ప్యాటర్న్లో కట్ చేస్తాం ఆ విధంగా చూడండి. ఇదైతే మీకోసం తీయలేకపోయాను. ఇక్కడ లెంత్ చూపిస్తాను చూడండి. మీకు లెంత్ ఇక్కడ నుంచి ఇదిగోండి, ఇక్కడ నెక్ కట్టిన ప్యాటర్న్ వచ్చేసి 6 ఇంచెస్ వరకు కటింగ్ అయింది. బేబీ నెక్ వచ్చేసి మనకి 4 ఉంటే సరిపోతుంది కాబట్టి ఈ 2 ఇంచెస్ నేను మధ్యలో ప్లేట్స్ అనేది సపరేట్గా వేస్తాను. ఇక్కడ ఈ లెంత్ తీసుకొని 6 ఇంచెస్ తీసుకున్నాను. ఈ నెక్ లూజ్, ఓకే ఇదిగోండి, ఈ నెక్ లూజ్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను. నెక్ లూజ్ 2 లేకపోతే 1.75. ఓకే, 1.75 తీసుకున్నాను. లెంత్ ఇక్కడ లెంత్ 6 ఇంచెస్ తీసుకొని పక్కన అంతా మనము 1 ఇంచెస్ వచ్చేటట్టు తీసుకున్నాము ఎక్స్ట్రా. ఈ 1 ఇంచు 1.25 1 అలా తీసుకొని ఈ ప్యాచ్ షేప్ తీసుకున్నాము. ఓకే అండి, ఈ విధంగా కట్ అయితే చేసేసాము. కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ని మీ ఇష్టం అండి, ఇది రౌండ్ పాట్ షేప్లో తీసుకోవచ్చు, స్టార్ షేప్లో తీసుకోవచ్చు, ఏ షేప్ ఏ మోడల్ అయినా మనం తీసుకొని ప్యాచ్ వేసుకోవచ్చు. వేసే విధానం సేమ్ ప్రాసెస్ ఇదే ఉంటుంది. కాకపోతే నెక్ క్యాన్వాస్ కట్ చేసుకునే ప్యాటర్న్ అయితే మీరు మార్చుకోవచ్చు, మీకు ఏ షేప్ నచ్చితే అది. ఇప్పుడు మనము ఈ క్యాన్వాస్ని ఇలా రివర్స్ ఈ బ్యాక్ పార్ట్కి పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. చుట్టూరా కదలకుండా స్టిచ్ చేసేసేయాలి. ఇదిగోండి, ఇక్కడ మీరు ఐరన్ చేసుకోవాలంటే సాటిన్ కదా, ఇది సెన్సిటివ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఐరన్ కాకుండా ఇలా పిన్ స్టిక్స్ చేసేసేయండి, లేదంటే కొంచెం హీట్ వల్ల క్లాత్ షేడ్ అనేది మారిపోతుంది, దగ్గరగా మడతగా వచ్చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కొన్ని క్లాత్కి ఐరన్ అవాయిడ్ చేసేసుకోవచ్చు, లేదా వేరే క్లాత్కి అయితే మీరు ఐరన్ చేసుకున్నా కానీ సింపుల్గా ఉంటుంది. ఇలా అటాచ్ చేసేసుకోండి, స్టిక్ పిన్స్ అటాచ్ చేసేసి కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఈ చివర ఈ కార్నర్ చుట్టూ కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం ప్రాసెస్ చూద్దాం.
సెంటర్లో ఒక టక్ పెట్టేసాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సెంటర్కి ఒక టక్ పెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవాలి, ఉల్టా వైపు పెట్టుకోవాలి. ఓకే అండి, చూడండి ఇక్కడ అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. ఇక్కడ నేను లైనింగ్ని రివర్స్ వేశాను. ఇదిగోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ని ఉల్టా వేసుకున్నాను, లోపల వైపుకి పెట్టాను, సెంటర్ డాట్ ఒకటి పెట్టేసి మనం స్టిచ్ చేసుకున్న పీస్ కూడా రివర్స్ పెట్టుకున్నాము. చూడండి, ఇది పై వైపు మెయిన్ ఫ్యాబ్రిక్. ఇక్కడే కొంచెం జాగ్రత్తగా గమనించాలి. కొత్తగా నేర్చుకొని ప్యాచ్ వేసేయడం మోడల్స్ నేర్చుకోవాలి అనుకుంటే ఈ ప్యాచ్ ఎలా వేసుకుంటారనేది నీట్గా ఫినిషింగ్తో సహా ఇక్కడ చూడండి. ఇలా వేసి మీరు రివర్స్ చేస్తే కనుక రివర్స్ వస్తుంది. కాబట్టి మనం ఈ ప్యాటర్న్లో ఇలా వేసుకోవాలి. నార్మల్గా మనం క్యాన్వాస్ ఎలా స్టిచ్ చేస్తామంటే లోపలికి వైపు వెలుకునేది ఇలా పైనుంచి పెట్టేసి ఇలా రివర్స్ పెట్టేసి కుట్టి తిప్పుతాము. కాకపోతే ఇది ప్యాచ్ అనమాట, పైకి కనబడాలి మనకి. మనం వేసే ఫ్యాబ్రిక్ ప్యాచ్ ప్యాటర్న్ పైకి కనబడాలి కాబట్టి ఇది డిఫరెంట్గా ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా అయితే ప్యాచ్ పైకి పడుతుంది. ఇదిగోండి, కరెక్ట్ సెంటర్ చూసుకోవాలి, అటు ఇటు జరగకూడదు, క్రాస్ ఉండకూడదు నెక్ని. ఈ నెక్ మనకు వీలైనంత వరకు ఇలా అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా పిన్స్ అయితే పెట్టేయండి కదలకుండా. ఇక్కడ ఇప్పుడు నెక్ అయితే కదలదు. మనం ఈ స్పేస్ చూసుకోండి. సెంటర్ పాయింట్ కూడా ఇలా చూసుకోవచ్చు మీరు ఈజీగా మీరు పెట్టుకున్న ప్యాచ్కి. ఇదిగోండి, ఓకే, ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇలా చూసుకొని కరెక్ట్గా క్రాస్ రాకుండా పెట్టేసుకోవాలి. మీరు పెట్టింది కరెక్ట్గా ఉంది అనుకుంటే కనుక మీరు ఒక స్టిచ్ వేసేసండి లోపల. ఇదిగోండి, చాలామంది క్యాన్వాస్ మీద వేసేసుకుంటారు. మనం జాయింట్ చేసేటప్పుడు క్యాన్వాస్ మీద వేయచ్చు, కుట్టు వేసేటప్పుడు మటుకు లోపల ప్యాచ్ వేయాలి. ఈ విధంగా లోపల నుంచి రావాలి. నేను ఇప్పుడు కుడతాను చూడండి, కొంచెం జూమ్గా అబ్జర్వ్ చేయండి. ఈ లోపల వైపు చేయాలి.
ఓకే, మనం ఇప్పుడు పిన్స్ అన్నీ తీసేసి పక్కన పెట్టేద్దాం. ఈ పిన్స్ తీసేసాం కదా. ఇప్పుడు చూసుకోండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సారీ ఫ్రంట్ పార్ట్ తీసి ఇలా చూసుకుంటే మీకు ఈ విధంగా షేప్ అయితే పడిపోయి ఉంటుంది. ఈ షేప్ మనకి కరెక్ట్గా ఉంది అనుకుని ఒకసారి చెక్ చేసుకోండి, క్రాస్ రాకుండా నెక్ని. Okay done. ఇదిగోండి, కరెక్ట్గా ఆర్మ్ హోల్స్ రెండు కలిసాయి, కరెక్ట్గా సెంటర్ పాయింట్ వచ్చింది. ఈ విధంగా చూసుకోవాలి, తప్పు చేశారా మీరు కరెక్ట్గా స్టిచ్ చేశారా అనేది. కరెక్ట్గా వచ్చింది అన్నప్పుడు ఇక్కడ లోపల వైపు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంచుతూ కట్ చేయాలి. చూడండి నేను చేసే ప్రకారం ఇక్కడ మీకైతే కనబడదు కలర్ కాంబినేషన్ రెడ్ దారం కాబట్టి ఇలా రివర్స్ చేసుకోండి. ఇలా పెట్టుకొని ఈ లోపల పీస్ అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ప్రతి చోట ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకుందాం. ఎందుకంటే మనం ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంచాం కదా పావించు, అది ఉండడం వల్ల మీకు నీట్గా ఈ రౌండ్ షేప్ అనేది తిరగదు. దీనికోసం ఇలా క్రాస్ వేయాలి. చాలామంది ఇలా స్ట్రైట్ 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 వేస్తారండి, స్ట్రైట్ వేయకూడదు. చూడండి, కత్తెరని ఇలా పడుకోబెట్టినట్టు పెట్టేసి ఇలా డౌన్కి మనం క్రాస్గా ఇలా ఇవ్వాలి. ఇలా ఇస్తేనే నీట్గా మనకి రౌండ్గా తిరుగుతుందన్నమాట, మడతలు రాకుండా చక్కగా. ఇది దీంట్లో ఒక చిన్న చిట్కా అండి. ఇది ఇలా క్రాస్గా పడుకోబెట్టి మీరు తీసారంటే కరెక్ట్గా మీకు తిప్పడానికి ఈజీ ఉంటుంది. ఇప్పుడు చూడండి జాగ్రత్తగా ఈ ఉల్టా ఉంది కదా ఫ్యాబ్రిక్, ఇది పై వైపుది ఇలా తీసి రివర్స్ చేస్తున్నాము. ఇదిగోండి, మీకు కావాల్సిన ప్యాచ్ పై వైపుకి ఈ విధంగా వచ్చేసింది. ఓకేనా, చూసారు కదా, చాలా సింపుల్ టెక్నిక్ ఇది. మీరు బ్లౌజ్కి కానీ డ్రెస్ నెక్స్కి కానీ ఇదే ప్రాసెస్లో వేసుకోవచ్చండి. చాలా చక్కగా ఏ ప్యాటర్న్ కావాలన్నా, అంటే స్టార్ నెక్ అయినా, లీఫ్ నెక్ అయినా, ఈవెన్ స్వీట్ హార్ట్ నెక్ అయినా ఏదైనా ప్యాచ్ కింద మీరు డిజైన్ ఇలా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఎంతైతే లెంత్ పెట్టుకున్నామో మీ లెంత్ నెక్ పాప నెక్ లెంత్ చూసుకోండి. 4, 4.5 వరకు ఉంటే కనుక ఈ నెక్ లెంత్ ఒక 3 ఇంచులు ఇంకా కిందకి దింపండి. అంటే టోటల్గా ఈ నెక్ పొడవుని 7 ఇంచుల వరకు తీసుకోండి ప్యాచ్ వేసే ప్రాసెస్కి. మనము ఎంత నెక్ చూసుకొని లోపల ప్యాచ్ అనేది అక్కడ వరకు స్టాప్ చేసి వేసేసేయచ్చు. లోపల కూడా ప్యాచ్ వచ్చేస్తుంది. ఈ నెక్ ఇంత పాపకి ఇంత పొడవు అక్క అంటారు, అంతే పూర్తి వీడియో చూడకుండా స్కిప్ చేస్తూ చూస్తే ఇది నేను ఎలా పెట్టాను, ఇంకా లోపల ఏం వర్క్ చేస్తాననేది తెలీదు. ఈ నెక్ ఆ పాప సైజ్కి 4.5 అండి, 4.5 లేదా 5 ఇంచెస్ ఉంటుంది చిన్న పాపకి. కాబట్టి ఇక్కడ మేము 7 ఇంచుల వరకు ఇంకా దింపి ఇక్కడ లోపల ఆ తక్కువైన పీస్ అంతా ప్యాచ్ కింద కన్వర్ట్ చేసేసి చేస్తాం ప్యాచ్. ఇది ఎలా చేస్తామో లాస్ట్ వరకు నాతో జాయిన్ అయ్యి చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక పై కుట్టు అయితే పెట్టేద్దాం. ఇక్కడ మనకి ఈ గోల్డ్ కలర్ కనిపించాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదా అనుకుంటే ఇలా రెడ్డే కావాలి ఫినిషింగ్ అంటే లాస్ట్లో ఇలా పూర్తిగా ఇలా పెట్టి స్టిచ్ చేసేసుకోవాలి.
మనం అటాచ్ చేసిన మెయిన్ ముందుగా లూజ్ కుట్టు ఒకటి క్యాన్వాస్ మీద జాయిన్ చేసుకున్నాం కదా కుట్టేటప్పుడు, ఆ స్టిచ్ అయితే తీసేయచ్చు, పైకి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వేసిన స్టిచ్ కాకుండా ముందుగానే క్యాన్వాస్ అటాచ్మెంట్లో ఉంటుంది ఇది. ఈ పై కుట్టు కొంచెం ఇలా మనకి అన్ఈజీగా కనిపిస్తే కనుక ఇది తీసేయచ్చు ఇప్పుడు, ఎందుకంటే స్టిచ్ అయిపోయింది కాబట్టి, రివర్స్ అయిపోయింది కాబట్టి. అనండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసిన నెక్ ఉంది కదా లోపల, ఫ్రంట్ పార్ట్ నెక్ అండి ఇది కటింగ్ చేసింది. ఈ నెక్కి మనకు లోపల నెక్ ఎంత పెట్టాలి, ఇదిగోండి 4.5 వరకు మనం పెట్టుకోవచ్చు. దీని కింద నేను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది తీసుకుంటాను. లెంత్ మనకి ఎంత కావాలో అంత ఉంచేసుకొని ఇలా ఈ షేప్ కింద మనం నెక్ పీస్లో పీస్ కట్ చేసుకుందాం. ఇది ఓకే. మనకు లోపల అయితే మిగిలింది కదా క్యాన్వాస్ కట్ చేయంగా, ఈ పీస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పీస్ని మనం ఇంకో క్యాన్వాస్ అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ పీస్ని మనము ఎక్స్ట్రా కింద తీసుకుందాం. ఇదిగోండి, ఇలా కింద ఒక 1.5 ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను కింద. ఈ నెక్ ఎలా ఉందో సైడ్ కూడా 1.5.
ముందు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకున్నామండి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ప్యాచ్ది, తర్వాత లైనింగ్ పీస్ వేసుకున్నాం, పైన క్యాన్వాస్ వేసుకున్నాం. ఇప్పుడు ఇదే షేప్కి మనం క్లాత్ కూడా కట్ చేసుకున్నాం. క్యాన్వాస్ కట్ చేసుకున్నాం కదా, అదే షేప్కి క్యాన్వాస్ కూడా క్లాత్ కూడా కట్ చేసాం, క్యాన్వాస్ కూడా కట్ చేసాం. పిన్స్ పెట్టేద్దాం. ఈ కింద లేస్ పెట్టేసుకుని ఈ ప్యాచ్ని మనం కరెక్ట్గా ఈ సెంటర్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ సెంటర్కి పెట్టేసి పిన్స్ పెట్టుకున్నాము. ఇప్పుడు దీని కార్నర్లో ఒక కుట్టు అయితే వేసిద్దాము. ఇప్పుడు ఈ పిన్స్ అన్నీ తీసేసి ఇదిగోండి, ఇక్కడ మీకు కావాల్సినంత క్లాత్ ఉంచేసి ఈ ఎక్స్ట్రా అంతా తీసేసేయండి. చలో ఇక్కడ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అయిపోయింది కదా, ఫ్రంట్ పక్క కూడా మనం వేసేసాం. ఇప్పుడు ఫైనల్గా లేస్ రౌండ్ చుట్టూరా పెట్టేద్దాం.
చూసారా, చాలా బ్యూటిఫుల్గా అయితే మనం ప్యాచ్ వేసుకున్నాం.